శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
హలో.
మీ పేరు?
సుచిత్ర.
ఓకే, బిగ్ బాస్ చూస్తారా మీరు?
నేను బిగ్ బాస్ అగ్ని పరీక్ష కూడా చూస్తున్నాను రీసెంట్గా.
ఓకే, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. అందులో శ్రీజ చాలా బాగా ఆడుతుంది గేమ్స్, టాస్క్ అన్ని. తను ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తుంది, కాకపోతే కొంచెం ఎక్కువ రియాక్ట్ అవుతుంది అంతే.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఇప్పుడు జడ్జెస్ కూడా తీరు బాగాలేదని చెప్పేసి కూడా అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఏం లేదు, పర్లేదు, బాగానే ఉంటున్నారు, మంచిగా ఇస్తున్నారు జడ్జ్మెంట్ కూడా.
అంటే లాస్ట్ సీజన్కి ఇప్పుడున్న సీజన్కి ఎంత డిఫరెంట్ ఉందంటారు?
అంటే అంటున్నారు, ఇంకా మనకేం ప్రోమో రిలీజ్ కాలేదు కదా, ఇప్పుడు సండే రోజు వస్తుంది, అప్పుడు దాన్ని చూసి మనం డిఫరెన్స్ ఏంది చెప్పొచ్చు.
ఒకవేళ అంటే లాస్ట్ సీజన్లో కొంతమందిని చూసారు, అంతకు ముందు సీజన్లో కొంతమంది, ఇప్పుడు వచ్చే కంటెస్టెంట్ కూడా ఆల్మోస్ట్ సస్పెన్స్లోనే ఉన్నారు. ఒకవేళ వస్తే ఫస్ట్ ఎలిమినేషన్తోనే బోరింగ్గా ఉంటుందని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు, దాన్ని మీరు కంటిన్యూ చేస్తారా?
అంటే లాస్ట్ టైం మంచిగా లేదు కదా, అంటే అది చాలా బోరింగ్గా ఉండే. ఇప్పుడు వచ్చేదాన్ని బట్టి మనం ఫస్ట్ ఒకసారి చూసినాక అప్పుడు అర్థమవుతుంది అది ఎలా ఉంటుంది అని.
మూవీస్ చూస్తారా?
మేమా లైట్గా లైట్గా ఇప్పుడు హాస్టల్స్లో ఉంటాం కాబట్టి అంతేం చూడట్లే.
రీసెంట్గా అంటే ఒకవేళ రీసెంట్గా వచ్చిన మూవీస్లలో చూసారా ఎప్పుడైనా మూవీ?
చూసాం.
ఏ మూవీ చూసారు?
అది
పోనీ మీకు ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరోనా అల్లు అర్జున్.
ఎందుకు?
అంటే బాగుంటుంది అతని యాక్టింగ్ కానీ ఎవ్రీథింగ్.
అల్లు అర్జున్లో మీకు బాగా నచ్చిన సినిమా?
పుష్ప.
పుష్ప. ఎందుకు?
హ్యాపీ మూవీ, చాలా మూవీస్ ఉన్నాయి, అవన్నీ చాలా ఇష్టం, బాగుంటాయి. అతని యాక్టింగ్ కానీ అతని డ్యాన్స్ కానీ ఎవ్రీథింగ్. ఆర్య ఫుల్ చాలా బాగుంటుంది.
లాస్ట్ టైం పుష్ప 2కి వచ్చి చాలా వైరల్ అయిన సంఘటన కూడా చూసాం మనం. అంటే తొక్కిసలాటలో రేవతి అనే ఇలా చనిపోయారని చెప్పేసి, ఆ టైంలో మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఇదంతా ఫేక్ ప్రచారమా లేకపోతే చాలా మంది కాంట్రవర్షియల్ కూడా వచ్చాయి అల్లు అర్జున్ ఇలా ఇలా అని చెప్పి.
లే ఇది రియల్గానే జరిగింది. పాపం అంటే కానీ దాంట్లో పాపం అల్లు అర్జున్ అయితే మిస్టేక్ ఏం లేదు అందులో, వాళ్ళకి ఏది తీసుకోవాల్సింది అంతే. ఓకే.
ఇంకా అంటే కమింగ్ సూన్ ఇప్పుడు అల్లు అర్జున్ ఎప్పుడైనా ప్రీ రిలీజ్ షో కానీ అట్లా అటెండ్ అవుతుంటారా?
లేదు లేదు, ఎప్పుడు అటెండ్ అవ్వలేదు ఇంతవరకు.
ఫైనల్గా అల్లు అర్జున్ ఫ్యాన్గా మీరు చెప్పేది ఏంటి? అంటే మీరు ఒక ఫ్యాన్, మీతో పాటు చాలామంది అల్లు అర్జున్ గురించి చూస్తూనే ఉంటారు. సో అందులో మీకు అల్లు అర్జున్ గారికి బాగా నచ్చిన ఒక యాటిట్యూడ్ కానీ సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, స్టైల్లో ఏదో ఒకటి, అందులో మీకు ఏది ఇష్టం?
పుష్ప తగ్గేదలే.
Thank you. మీ పేరు?
మౌనిక.
బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాం.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అగ్ని పరీక్ష చూస్తారా?
చూస్తున్నాం కానీ అంతగా నచ్చట్లేదు.
ఎందుకు?
ఏమో డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్ పెడుతున్నారు, నచ్చట్లేదు.
అదే డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్ అంటే మీకు అందులో నచ్చనిది ఏది ఉంది?
నచ్చింది అంటే తన పేరేంటి,
Navdeep.
Navdeep. Navdeep చేసేది నచ్చట్లేదు, బాగా ఎక్కువ చేస్తున్నాడు, ఎక్కువ టాస్క్స్ ఇస్తున్నాడు, బాగా ఓవర్ చేస్తున్నాడు.
Navdeep మొన్న ఊరు నుంచి ఊపుకుంటూ వచ్చావన్నాడు, మళ్ళీ సారీ చెప్పాడు. అది ఎలా చూస్తారు మీరు?
నెగిటివ్గానే తీసుకుంటాం, నెగిటివ్గానే తీసుకుంటాం.
అంటే ఒక యాంకర్గా అలా చెప్పడం కరెక్టేనా ఆయన? ఒక జడ్జిగా, సారీ.
లేదు, రాంగ్.
ఇప్పుడు 2 హౌసెస్ ఉన్నాయి అంటున్నారు బిగ్ బాస్ లో, ఎలా ఉండబోతుంది అంటే కామన్ పీపుల్ అంటున్నారు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ తీసుకొస్తున్నారు, అది కామన్ మ్యాన్ అవుతుందా మరి?
మేబీ అవ్వచ్చు.
కామన్ మ్యాన్ అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉండాలి. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళని తీసుకొస్తే ఎలా ఉండిద్ది? దాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
మా లైక్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళినా అదొకటి ఉంటుంది. రిచ్ పీపుల్స్ని ఆల్రెడీ వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది కదా, వాళ్ళని తీసుకున్నా ఏం ప్రాబ్లమ్, ఏం యూజ్ ఉండదు. మేబీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ హెల్ప్ఫుల్గా ఉండే వాళ్ళకి యూజ్ చేస్తే అదొకటి.
బిగ్ బాస్ స్టార్టింగ్ నుంచి చూస్తున్నారా మీరు?
సీజన్ 2, 3, 4, 5 చూసాను. ఇప్పుడు ఇది చూడట్లేదు.
ఓకే, ఆ సీజన్లో మీకు ఇప్పుడున్న అప్పుడున్న సీజన్ అండ్ ఇప్పటిదాకా వచ్చిన సీజన్స్లో మీకు బెస్ట్ ఏది అనిపించింది?
సీజన్ 4.
ఎందుకు?
Abijeet మంచిగా ఆడినాడు.
ఇంకా
Abijeet గేమింగ్ నచ్చింది.
ఇంకా
ఇంకంతే.
అంటే సీజన్ 1 చూడలేదా?
సీజన్ 1 చూడలేదు. 2, 3, 4, 5, 6.
సీజన్ 2, 3 ఎందుకు నచ్చలేదు?
సీజన్ 2 సామ్రాట్ వీళ్ళందరూ మొత్తం లవ్ ట్రాక్ మొత్తం నచ్చింది. సీజన్ 3 అంటారా, Rahul Sipligunj same love track. Abijeet కొంచెం ఆడినాడు కాబట్టి.
పల్లవి ప్రశాంత్ కూడా విన్ అయ్యారు కదా యాజ్ అ తెలంగాణ పర్సన్గా, దాన్ని ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు ఆ టైంలో? మళ్ళీ ఇంకోటి పల్లవి ప్రశాంత్ మీద కూడా చాలా ఎలిగేషన్స్ వస్తున్నాయి, దాన్ని ఎలా చూస్తారు?
అంటే ఎవరు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు కదా, మనం పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్గా ఉంటుంది.
పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ అని చెప్పేసి కూడా బిగ్ బాస్కి వెళ్ళారు. ఆ తర్వాత అసలు దాన్ని మభ్య పెట్టి దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక అంటే సెలబ్రిటీ అనే ఒక హోదాలో ఉండి చాలా ఓవర్ చేస్తున్నాడు అని చెప్పేసి కూడా కింద కామెంట్స్ రూపంలో అటు ఇటు అంటున్నారు. నిజమే అంటారా?
లేదు లేదు.
బిగ్ బాస్ చూస్తారా?
చూస్తా బ్రో, అంటే ఎక్కువ చూడను, చూస్తా.
అంటే బిగ్ బాస్లో మీకు బాగా నచ్చే కంటెస్టెంట్ ఎవరు?
కంటెస్టెంట్ షైన్ శెట్టి అని పోయిన సీజన్లో.
ఇప్పుడు కండక్ట్ చేస్తున్నారా?
చేస్తారేమో, చేయొచ్చు, నాకు తెలియదు. చేస్తారు చేస్తారు.
బిగ్ బాస్ ఒక రియాలిటీ షో కాదు, అది జస్ట్ ఫేక్ అని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు, దాన్ని ఎలా?
అదే రియాలిటీ షో బ్రో, ఫేక్ అది ఎలా అంటావు? నేను చూస్తా రియాలిటీ.
యాజ్ మీరు ఒక స్టూడెంట్గా బిగ్ బాస్ పెట్టడం మంచిదే అంటారా ఒక రకంగా?
మంచిదే బ్రో.
అంటే ఇప్పుడు మీరు అటు కర్ణాటక సైడ్ ఉన్నారు కదా, కర్ణాటకలో బెస్ట్ యాక్టర్గా కానీ బిగ్ బాస్ హౌస్లో కానీ అటు బయట కానీ మీకు బాగా నచ్చే పర్సన్ ఎవరు?
సుదీప్.
సుదీప్. ఎందుకు?
చిన్నప్పటి నుంచే ఫేవరెట్. సో అలాగే
సుదీప్లో మీకు బాగా నచ్చే మూవీస్ ఏవి?
కెంపేగౌడ.
ఎందుకు దాన్ని సెలెక్ట్ చేసుకున్నారు?
అగ్రెసివ్నెస్.